హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. Last వీడియోలో రసం పొడి చూపించాను కదా అండి, ఎలా చేసుకోవాలో. మరి ఈ రసం పొడి యూజ్ చేసి రసం ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలాగా హోమ్ మేడ్ రసం పొడితో మనము రసం పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను 3 టమాటాలు, కొంచెం కరివేపాకు, చింతపండు, అలాగే కొత్తిమీర తీసుకున్నాను. టమాటాలు ఇలాగా బాగా పండినవి పల్పీగా ఉంటే చాలా బాగుంటుందండి, రసము చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ టమాటాలని హాఫ్ కట్ చేసుకొని వేరొక బౌల్లో యాడ్ చేసుకోవాలి. హాఫ్ కట్ చేసుకోవడం వల్ల మనము ఇవి ఉడికిన తర్వాత స్కిన్ నీట్గా సపరేట్ అవుతుందండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, చింతపండు, అలాగే ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి దీన్ని స్టవ్ మీద పెట్టుకొని 5-6 నిమిషాలు ఉడికించుకోవాలండి, టమాటాలు ఉడికేంత వరకు. ఇలాగా టమాటాలను ఉడికించుకోవడం వలన మనకు పైన ఉన్నటువంటి స్కిన్ ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మనము పల్పును చేత్తోనే మెదిపేసుకోవచ్చండి. ఇలాగా టమాటాలు ఉడికిన తర్వాత ఇప్పుడు చూడండి, స్కిన్ ఈజీగా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇదే వేడిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి రసం పొడి 2 స్పూన్లు యాడ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా ఈ వేడిపైన యాడ్ చేసుకోవాలండి రసం పౌడర్. మనము రసం పౌడర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసి దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. 10 నిమిషాల తర్వాత బాగా చల్లారిపోయి ఉంటుందండి. ఇప్పుడు టమాటాల నుంచి స్కిన్ సపరేట్ చేసి ఓన్లీ పల్పు మాత్రం వేరే బౌల్లోకి తీసుకుని ఇలాగా చేత్తో బాగా మెదుపుకోవాలండి పల్పుని. మనము పల్పుని ఎంత బాగా మెదుపుకుంటే మనకు రసం అనేది అంత చిక్కగా టేస్టీగా వస్తుంది. చూడండి, ఇలాగా బాగా మెత్తగా మెదిపిన తర్వాత మనము టమాటాలు ఉడికించుకున్న బౌల్లోంచి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఆ వాటరు ఈ టమాటా గుజ్జులోకి యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ స్కిన్ను, కొత్తిమీర, కరివేపాకు, ఈ పిప్పి అంతా పక్కన పడేసేయాలండి. ఇప్పుడు మనము రసము కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకొని ఉప్పు కారం కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి. మీకు ఇంకాస్త రసం పొడి కావాలన్నా కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇలా చిక్కగా ఉంటేనే బాగుంటుందండి టమాటా రసము. అంతే, ఇలా రెడీ చేసుకుని ఇప్పుడు మనం దీనికి పోపు రెడీ చేసుకోవాలి. పోపు కోసం మనము ఒక పాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి తెల్లగడ్డలు, అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియను, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుని వీటిని బాగా మగ్గించుకోవాలండి. ఆనియను, తెల్లగడ్డలు బాగా మగ్గించుకోవాలి.
ఆనియన్స్ ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేసిన తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి రసం మిక్స్ని యాడ్ చేసుకోవాలండి. రసం మిక్స్ యాడ్ చేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకుని దీన్ని 2-3 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఇలా పొంగు వచ్చిన తర్వాత మరో 2 నిమిషాలు సిమ్లోనే ఉంచి మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని సర్వ్ అవుట్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉండే హోమ్ మేడ్ రసం పొడితో టమాటా రసం రెడీ అండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు అందరికీ కూడా నచ్చుతుంది. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.